అందరికీ నమస్కారం అండి. మరొక చక్కటి కథ. చంద్రకాంత్, సూర్యమోహన్ ఇద్దరు పదకొండేళ్ల క్రితం బందరు హిందూ కాలేజీలో బీకాం చదువుకున్నారు. క్లాసులో బెంచ్ మేట్సే కాకుండా ఇద్దరూ భాస్కరపురంలో ఒక రూంలో ఉండేవాళ్ళు. మంచి స్నేహితులు. అసూయ ద్వేషాలకు అవకాశం లేకుండా అన్యోన్యంగా, ఆదర్శంగా, ఆప్యాయంగా ఉండేవాళ్ళు. హోటల్కెళ్ళినా, సినిమాకెళ్ళినా, షికారుకెళ్ళినా, కాలేజీకెళ్ళినా, మరెక్కడికైనా వెళ్ళినా ఇద్దరూ కలిసే వెళ్ళేవాళ్ళు.
చదువులో ఇద్దరూ సమాన ఉజ్జీలే. అందుకే ఇద్దరూ బీకాంలో ఫస్ట్ క్లాసులో ఉత్తీర్ణులయ్యారు. ఆ తరువాత చంద్రకాంత్ ఉస్మానియాలో ఎంకాంలో చేరాడు. సూర్యమోహన్ గుంటూరులో ఒక ఆడిటర్ దగ్గర సీఏలో చేరాడు. చంద్రకాంత్ పెళ్ళి విజయవాడలో జరిగింది. దానికి సూర్యమోహన్ వెళ్ళాడు. సూర్యమోహన్ పెళ్ళి తెనాలిలో జరిగింది. దానికి చంద్రకాంత్ వెళ్ళాడు. తరువాత క్రమేపీ ఆ మిత్రులిద్దరూ కలుసుకోవటం తగ్గిపోయింది.
కొన్నాళ్లపాటు ఉత్తరాలు రాసుకున్నారు. ఆ పైన ఆ ఉత్తరాలు కూడా ఇరువురి మధ్య తగ్గిపోయినాయి. ఇరువురు జీవితంలో స్థిరపడ్డారు. చంద్రకాంత్కు భద్రుకా కాలేజీలో లెక్చరర్ ఉద్యోగం వచ్చింది. సూర్యమోహన్ గుంటూరులో ఒక పెద్ద ఆడిటర్ దగ్గర అప్రెంటిసులో చేరాడు. తొమ్మిదేళ్ల తరువాత ఒకరోజు సాయంకాలం నారాయణగూడ తాజ్మహల్ హోటల్ దగ్గర చంద్రకాంత్, సూర్యమోహన్లు ఇద్దరూ తమ తమ భార్యలతో హఠాత్తుగా తారసపడ్డారు. ఒకరినొకరు చూసుకుని ఆశ్చర్యంతో కనుబొమ్మలు వెడల్పు చేసుకున్నారు. చిరునవ్వు చిందించుకున్నారు. భౌతికంగా కౌగిలించుకున్నారు. ఒకరి భార్యనొకరు పరిచయం చేసుకున్నారు. సూర్యమోహన్కు హైదరాబాదులో ఒక పెద్ద ఫ్యాక్టరీలో అకౌంట్స్ ఆఫీసర్ ఉద్యోగం వచ్చిందట. మూడు నెలల క్రితం ఆ ఉద్యోగంలో జాయిన్ అయ్యాడట. బర్కత్పురాలో ఒక చిన్న ఇల్లు అద్దెకు తీసుకుని ఉంటున్నారట. చంద్రకాంత్ ఉండేది మొదట్నుంచి చిక్కడపల్లిలోనే. ఇద్దరూ కొంచెం తమ ఇంటికి రమ్మంటే తమ ఇంటికి రమ్మనమని ఆహ్వానించుకున్నారు. చివరకు సూర్యమోహన్ ఇంటికే వెళ్ళటానికి చంద్రకాంత్ ఒప్పుకున్నాడు. అతని భార్య కూడా సరే అంది. బర్కత్పురాలో సూర్యమోహన్ ఉండే ఇల్లు మరీ అంత చిన్నదీ కాదు, పెద్దదీ కాదు. మూడు గదుల ఇల్లు. అయితే అత్యాధునికంగా ఉంది. ఉన్నంతలో సూర్యమోహన్ భార్య సూర్యమణి ఆ ఇంటిని అందంగా, నీట్గా, చూడముచ్చటగా అమర్చింది.
ముందు చిన్న డ్రాయింగ్ రూంలో చిన్న కౌచ్ సోఫా సెట్, టీపాయ్ మీద అందమైన ఫ్లవర్ వేజ్, రెండు వారపత్రికలు, రెండు మాసపత్రికలు, ఓ దినపత్రిక దానిమీద ఉంచింది. బెడ్ రూంలో డెకలం డబుల్ కాట్స్, వాటిపైన యుఫోమ్ బెడ్స్, వాటిపై బాంబే డైయింగ్ ప్రింటెడ్ బెడ్ షీట్. ఆ బెడ్ రూంలో ఒక పక్కన డెకలం డ్రెస్సింగ్ టేబుల్, దానిమీద స్నో పౌడర్లు, ఫౌండేషన్లు మొదలైన కాస్మోటిక్స్. బెడ్ రూంలో మరో పక్క గ్లాసు బుక్ షెల్ఫ్, అందులో లేటెస్ట్ తెలుగు, ఇంగ్లీష్ నవలలు, విండోలకు కర్టెన్లు. వంటగది కూడా ఉన్నంతలో నీటుగా ఉంది. షాబాద్ ప్లాట్ఫారం మీద ఓ పక్కన గ్యాస్ స్టవ్, మరో పక్కన సుమిత్ గ్రైండర్. పైన అటకలాంటి స్లాబ్ మీద స్టీలు సామాన్లు, కూరగాయల పచ్చడి సీసాలు, పోపు డబ్బాలు అమర్చబడ్డాయి. వంటగది పక్కనే నాలుగు కుర్చీలు, డెకలం ఫ్రేమ్తో ఇనుప డైనింగ్ టేబుల్. ఇదంతా చూడగా చంద్రకాంత్ భార్య చూడామణికి ఒంటిమీద గండు చీమలు బార్లు కట్టి స్వైర విహారం చేస్తున్నట్టుగా ఉంది. అసలు ఆమె సూర్యమోహన్ భార్యను చూసిన ప్రథమ క్షణంలోనే ఆమె సౌందర్యాధిక్యతకు అసూయతో కనురెప్పలు అల్లాడించింది. చూడామణి అంత అందగత్తె కాదు. పైపెచ్చు పిల్లలు లేకపోవటంతో గెలవెయ్యని అరటి చెట్టులా ఒళ్ళు ముదిరిపోయింది. ఆమెకు భర్త సంపాదనపై కాంక్ష మెండు. అంతేగాని తన అందాన్ని గురించి, అందంగా ఉండటానికి చేసుకోవలసిన పోషణ గురించి ఎప్పుడూ ఆలోచించదు. భర్తను ట్యూషన్లు చెప్పమని పోరుతుంది. రోజుకు మూడు బ్యాచుల వారీగా ట్యూషన్లు చెప్పిస్తుంది. స్టూడెంట్స్ దగ్గర ఆమె స్వయంగా ఫీజు వసూలు చేసి తన బ్యాంకులో వేసుకుంటుంది. ఏనాటికైనా డబ్బు సంపాదించిన వాళ్లే లోకంలో సుఖంగా ఉంటారని ఆమె ఉద్దేశం. అందుచేత ఇంటి పరిశుభ్రత, ఇంటిని అందంగా అలంకరించుకోవటం, రోజువారీ ఉపయోగానికి, అట్టహాసానికి మంచి సామాన్లు కొనడం ఆమెకు బొత్తిగా ఇష్టముండదు. సూర్యమోహన్ ఇంటిని తన ఇంటితో పోల్చుకున్నప్పుడు ఇంటిని అందంగా అమర్చడంలో తానెంతో వెనుకబడి ఉన్నట్టు ఫీలయ్యింది.
మనసు చలిచీమ కుట్టినట్టుగా చివుక్కుమంది. అయితే బ్యాంకులో తన అకౌంట్లో ఇరవై వేల రూపాయలు నగదు ఉంది. దాని మీద నెల నెలా వడ్డీ పెరుగుతుంది అనుకుని సంతృప్తి పడింది. సూర్యమోహన్ చంద్రకాంతలు సోఫాలో కూర్చుని పాత విషయాలను గుర్తు చేసుకుంటూ మధ్య మధ్య జోక్స్ విసురుకుంటూ కాలక్షేపం చేయసాగారు. కానీ చూడామణి మాత్రం సూర్యమణితో కలగొలుపుగా ఉండలేకపోయింది. అందమైన గ్లాసులో ఆరెంజ్ కూల్ డ్రింక్ కలిపి వాళ్ళకిచ్చింది. సూర్యమణి చంద్రకాంతతో నదురు బెదురు లేకుండా, సిగ్గు బిడియం లేకుండా స్వేచ్ఛగా మాట్లాడింది. కానీ అది నచ్చలేదు చూడామణికి. ఆడవాళ్లకు అంత స్వేచ్ఛ పనికిరాదనేది ఆమె ఉద్దేశ్యం. ఓ గంట తర్వాత సోఫాలో నుంచి లేస్తూ, వచ్చే ఆదివారం మీరు మా ఇంటికి రావాలి అన్నాడు చంద్రకాంత్. అయితే చూడామణి కళ్ళలో నల్లని మేఘం వాలింది. తప్పకుండా వస్తాం చంద్ర అన్నాడు సూర్యమోహన్. ఆ మరుసటి ఆదివారం సూర్యమోహన్, సూర్యమణి వాళ్ళ ఐదేళ్ల అబ్బాయి చంద్రకాంత్ ఇంటికి వెళ్ళారు. చంద్రకాంత్ ఇల్లు ఏమంత నీటుగా, పరిశుభ్రంగా, అందంగా లేదు. రెండు కొయ్య కుర్చీలు, మూడు ఇనుప కేన్ కుర్చీలు మాత్రమే ఉన్నాయి. డైనింగ్ టేబుల్ లేదు. వంటగది ఒక తీరు తెన్నుగా లేదు. చూడామణి చేసిన వంటకాలు కూడా ఏమంత రుచిగా లేవు. పప్పులో ఉప్పు లేదు. వంకాయ వేపుడులో ఉప్పు ఎక్కువగా ఉంది. ఆమ్లెట్లో కారం వేయటం మర్చిపోయింది. పెరుగు పుల్లగా ఉంది. అయినప్పటికీ సూర్యమోహన్, సూర్యమణి మామూలుగానే భోజనం చేశారు. హుషారుగానే కబుర్లు చెప్పారు. అప్పట్నుంచి సూర్యమోహన్ ఇంటికి చంద్రకాంత్, చంద్రకాంత్ ఇంటికి సూర్యమోహన్ తరచూ వెళ్ళి వస్తూ ఉండేవారు. పాతబడ్డ వాళ్ళ స్నేహం మళ్ళీ కొత్త చిగుర్లు వేయసాగింది. సూర్యమోహన్ కంటే చంద్రకాంత్ ఎక్కువగా సూర్యమోహన్ ఇంటికి వెళ్ళేవాడు. అప్పుడప్పుడు సూర్యమోహన్ ఫ్యామిలీతో పాటు చంద్రకాంత్ సినిమాలకు వెళ్ళి వస్తూ ఉండేవాడు. అయితే చూడామణి వాళ్లతో పాటు సినిమాలకు షికార్లకు వెళ్ళేది కాదు. ఒకరోజు సూర్యమోహన్ ఇంట్లో చంద్రకాంత్, సూర్యమణి సూర్యమోహన్ పొద్దుపోయే వరకు పేకాట ఆడారు. చంద్రకాంత్ అక్కడే భోంచేశాడు. ఆ తరువాత ఏ అర్ధరాత్రి వేళో స్కూటర్ మీద ఇంటికి వచ్చాడు చంద్రకాంత్. అప్పుడు చూడామణి భద్రకాళి అవతారం ఎత్తి భర్త మీద ఎంత ఎత్తున లేచింది. ఇప్పుడు దాకా మీరెక్కడున్నారు? ట్యూషన్కు స్టూడెంట్స్ వచ్చి తిరిగి వెళ్ళిపోయారు. మీ వ్యవహారం ఏం బాగుండలేదు.
మీ ఫ్రెండ్ ఇంట్లో ఇప్పుడు దాకా ఏం చేస్తున్నారు? అక్కడ ఏదో సూదంటు రాయి ఉన్నట్టుంది. మిమ్మల్ని మీరే మర్చిపోయి సాయంత్రం పూట కాలేజీ నుంచి అటే వెళ్ళిపోతున్నారు. నేను సహించను అంది గట్టిగా. చంద్రకాంత్ మనసులో ముళ్ళు గుచ్చుకున్నా అర్ధరాత్రి అంకమ్మ శవాలు ఏమిటి అని అనలేకపోయాడు. కానీ చంద్రకాంత్ తన స్నేహితుడైన సూర్యమోహన్ ఇంటికి వెళుతూనే ఉన్నాడు. అయితే చూడామణి అది సహించలేకపోతుంది. సూర్యమణి ఆకర్షణలో తన భర్త దీపం పురుగులాగా పడుతున్నాడని చూడామణికి అనుమానం వేసింది. దాంతో ఒకరోజు ఉదయం భర్తతో గట్టిగా దెబ్బలాటకు దిగింది. ఈ రోజు నుండి ఆ సూర్యమణి గడపలో కాలు పెట్టారంటే ఒంటి నిండా కిరసనాయిలు పోసుకుని మీ కళ్ళెదుటే అగ్గిపుల్ల అంటించుకుంటాను. చంద్రకాంత్ తల దిమ్మెత్తిపోయింది. తన భార్యకు తన మీద అంత అనుమానం ఎందుకేసిందో అర్థం కాలేదు. అట్లా తన భార్య తనని బెదిరించటం చంద్రకాంతకు ఏమీ నచ్చలేదు. అయినప్పటికీ చూడామణి ఏ అఘాయిత్యం తలపెడుతుందోనని సూర్యమణి ఇంటికి వెళ్ళటం మానివేశాడు. తమ ఇంటికి రావటం చంద్రకాంత్ అంత హఠాత్తుగా ఎందుకు మానివేశాడో సూర్యమోహన్కు సూర్యమణికి చాలా కాలం వరకు అర్థం కాలేదు. తన భర్తతో చనువుగా ఉండే సాటి స్త్రీని చూసి ఆడది అసలే భరించలేదు. కథ సమాప్తం. కథ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.